హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు నేను మా ఇంట్లో వంకాయ మరియు ఎండుచేప పులుసునైతే ఆంధ్ర స్టైల్లో ఏ రకంగా ప్రిపేర్ చేస్తారనే విషయాన్ని ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపించబోతున్నాను. మసాలాలు ఏమీ వాడకుండా నార్మల్ గా ఈ కర్రీని నేనైతే ప్రిపేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి కర్రీకి సరిపడంత చిన్న దాకనైతే నేను తీసుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసాను. ఎందుకంటే మనం ఏం ఫ్రై చేసినా ముందు పసుపు వేసుకోవడం వల్ల ఆ ముక్కలు అనేవి అడుగు పట్టవండి, ఎందుకని వేస్తారు. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ముక్కలు అనేవి అడుగు పడతాయి, కానీ ఫ్రై చేసినప్పుడు ఖచ్చితంగా మనము అందులో పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను నీట్ గా క్లీన్ గా శుభ్రంగా చేసుకున్నటువంటి ఎండు చేప ముక్కల్ని నేను అందులో యాడ్ చేశాను. ఇప్పుడు అవి ముక్కలుగా విరిగిపోకుండా స్లోగా త్రిప్పుతూ ఉండాలండి. ఇది చిన్నదాకా పైగా కొత్తది కావడంతో అవి కొద్దిగా లైట్ గా అడుగు పెట్టినాయండి. కానీ మీరు ఆల్రెడీ యూజ్ చేస్తున్న దాకలో అయితే అలా అవ్వు, కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో నేనైతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేస్తున్నాను. చాలా మంది ఆయిల్ని ఇష్టపడరు, కానీ అదే ఆయిల్లో మనం కర్రీని ప్రిపేర్ చేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటది. చూసారు కదండి, లైట్ గా కొద్దిగా అడుగు పెట్టింది, అయినప్పటికీ నా దగ్గర ఇదే అవైలబుల్ గా ఉందండి, అందుకని ఈ దాకలో నేనైతే కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి దాంట్లో 3 పచ్చిమిర్చి, అదేవిధంగా కొద్దిగా కరివేపాకుని యాడ్ చేశాను. దాంట్లోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక ఆనియన్ ని, అదేవిధంగా 2 టమాటాలని కట్ చేసి వేసాను. ఇప్పుడు అవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దీంట్లో నేను ముందుగానే తరిగి పెట్టుకున్నటువంటి వంకాయల్ని యాడ్ చేసుకుంటున్నాను. చాలా మంది కూడా వంకాయల్ని స్టార్టింగ్ లోనే కట్ చేస్తారండి. అలా కట్ చేయడం వల్ల కర్రీ అనేది చేంజ్ అయిపోయి వేరొక టేస్ట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం కర్రీ ప్రిపేర్ చేస్తూనే పక్కన ఈ వంకాయల్ని మనము కట్ చేసుకోవాలి. పైగా ఎప్పుడు వంకాయలను కట్ చేసినా మనం వాటర్లో ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. అప్పుడు వంకాయలు అనేవి స్మెల్ రాకుండా ఉంటాయి, వంకాయ టేస్ట్ అనేది మారకుండా ఉంటది. ఇప్పుడు వచ్చేసి వంకాయలు బాగా మగ్గుతాయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మగ్గేంత వరకు ఉంచి అప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే నేను యాడ్ చేశాను. కారం యాడ్ చేసిన తర్వాత ముక్కలన్నిటికీ కూడా ఇవి కారం బాగా పట్టేలాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత సరిపడినంత వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత కర్రీ ఎగురుతుందండి. దాదాపుగా ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు కర్రీ ఇలా ఎగిరేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఉంచి ముక్కలు మొత్తం లైట్ గా గ్రేవీగా మారింది అన్న తర్వాత అందులో చింతపండు పులుసుని మనం యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే కర్రీని స్టార్ట్ చేస్తున్నప్పుడే చింతపండుని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ని చూసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఆ తర్వాత అందులో సాల్ట్ని యాడ్ చేస్తున్నా. అంతేనండి వీడియో వచ్చేసి, అంతేనండి చేపల పులుసు వచ్చేసి. చూసారు కదండి, ఇంకా కర్రీ ఫైనల్కి వచ్చేసింది. ఇంకొక 5 మినిట్స్లో నేను కర్రీ దించేస్తాను అన్న టైంలో ఆల్రెడీ ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆ ఎండు చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
స్టార్టింగే యాడ్ చేసుకుంటే ముక్కలు అనేవి మెత్తబడిపోతాయండి. అందుకని దించేసుకునే ముందు మనం వేసుకోవాలి. అంతేనండి, వంకాయ మరియు ఎండు చేపల పులుసు నేనైతే ఇంటి దగ్గర ఈ రకంగానే ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, కానీ మసాలాలు అయితే నేను ఏమీ యూజ్ చేయనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు నాన్ వెజ్ అంటే ఇష్టం లేకపోతే కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటుగా పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి. Bye friends.